నమస్తే, welcome to swecha TV. ఏదైతే phone tapping case ఉందో దానికి సంబంధించినంత వరకు మాట్లాడడానికి మనతో పాటు అయితే ప్రసన్న గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, ఏంటి అసలు phone tapping చెయ్యొచ్చా లేదా?
<laughs> క్వశ్చనే తప్పండి. Phone tapping ఎవరైనా చేస్తారా? ఎట్లుందంటే ఇక అనకూడదు కానీ మీడియా ముంగట ఒక అమ్మాయికి ఇంకా పర్సనల్గా తను ఉన్న ప్రదేశంలో పోయి వీడియో తీస్తే ఎంత తప్పు, ఇది అంతకన్నా పెద్ద తప్పే. ఇక దీన్నే మీరు అన్నారు అంటే ఇంకా మీరు ఆలోచించండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయనది phone tapping చేయడం అనేది సీఎంకి కూడా సిగ్గుచేటు. ఒక IT minister అండి నాకు తెలియదు అనడం రెండో సిగ్గుచేటు. 10 ఏళ్లలో ఇప్పుడు కొత్తగా చేసింది కాదు, వీళ్ళు ఎన్నేళ్ల నుంచి phone tapping చేసింది అనేది కూడా బయటికి తీయాలి. ఎట్ ఎ టైం నెక్స్ట్ మన ఒక హుజురాబాద్ ఎలక్షన్స్ నుంచే ఈయన మీద పర్సనల్గా ఈయన చుట్టూ ఉన్న మనుషులే అన్నీ కూడా చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళ మిస్సెస్ ఎన్ని విధాలుగా ఆమెను బాధ పెట్టాలో కూడా ఆమెను పెట్టారు. ఆమె ఒకటే అన్నది, నా ముక్కు నేలకి నా రాస్తాను నిరూపిస్తా అన్నది. ఆమె ఉసురు దాకింది. ఈ రోజు వీళ్ళ పాలన పోయింది. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, ప్రజలందరూ చూస్తున్నారు వీళ్ళు చేసినది ఎంత పెద్ద క్రైమ్ అంటే దేశద్రోహం, దేశద్రోహం చేసిండ్రు వీళ్ళు. దీని మీద పనిష్మెంట్ ఉంటుందా అంటే యాజ్ పర్ లా ప్రకారంగా చూస్తే 3 years లేకపోతే 2 CR. But ఇది అది కాదు, ఇది దానికి మించిన పనిష్మెంట్ ఉంటుంది. ఎందుకంటే కొన్ని వేల మందిది ట్యాప్ చేసిండ్రు, not only ఒకరిద్దరిది కాదు ట్యాప్ చేసింది.
ఇందులో రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, తర్వాత హైకోర్టు జడ్జిలు అండ్ సినీ నటులు, ఐఏఎస్ ఆఫీసర్లు, బ్యూరోక్రాట్స్, అంటే ప్రతి ఒక్కళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేయడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
సింపుల్ పొజిషన్, మాకు పొజిషన్ కావాలి, నెక్స్ట్ కూడా సీఎం మేమే కావాలి. ఈ సీఎం పిచ్చిలో పడిపోయి తండ్రి, కొడుకు, కూతురు, అల్లుడు అందరు కూడా ఏమంటే ఎన్నిటికైనా దిగజారిపోయినారు వీళ్ళు.
అంటే కవిత కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నా ఫోన్ కూడా ట్యాప్ అయ్యింది అని చెప్పి.
మనకు అదే పెద్ద ఎవిడెన్స్. ఇప్పుడు ఆమె చిన్న లెటర్ ఏదో తండ్రికి ఇస్తేనే బయటకు వచ్చింది.
అవును,
అవునా? చిన్న లెటర్ అంటే తండ్రి కూతురు మధ్యలో ఎవరున్నారు అనేది కూడా అన్నా అని చెప్పేసింది. ఆమెని చెప్పకనే చెప్పింది, నా ఇంట్లోనే నాకు దొంగలు ఉన్నారు అన్నది. అవునా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆలోచించాల్సింది ఏంటంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నప్పుడు సీఎం ఎందుకు సైలెంట్గా ఉన్నాడు ఇప్పుడు? నెక్స్ట్ ఇప్పుడు సోకాల్డ్ ఈటల గారు వ్యక్తిగతమైన జీవితాన్ని నాశనం చేయడానికి కూడా ఎంతకన్నా పూనుకున్నారంటే వీళ్ళు మామూలు విషయం కాదు. వాళ్ళ ఒక అంటే రాజకీయం వేరు,
అంటే ఈటల టార్గెట్ చేస్తారు.
వాళ్ళ పార్టీలో ఉండి వచ్చినాక వాళ్ళకి ఎంత డ్యామేజ్ అయింది. ఈ రోజు ఇంకా ఈటల గారు అదే పార్టీలో ఉండుంటే మేబీ ఆ పార్టీ 50 నెక్స్ట్ ఇప్పుడు కూడా ఉండేదేమో. ఎందుకంటే మంచి పర్సన్స్ ని వాళ్ళు పక్కకు జరిపినప్పుడు ఎంత అన్యాయం చేసిండ్రు, ఎన్ని బాధలు పెట్టిండ్రు, ఎంత అన్యాయం చేసిండ్రు, వాళ్ళని మామూలుగా చేసిండ్రు, వాళ్ళ కుటుంబాన్ని నడి రోడ్డు మీద తీసుకొద్దామని చాలా ప్లాన్లు చేసిండ్రు. హుజురాబాద్ బై ఎలక్షన్లు అయితే 600 కోట్లు ఖర్చు పెట్టిండ్రు.
అంటే హుజురాబాద్ ఎలక్షన్స్ లో ఓడిపోవడానికి కారణం phone tapping అని చెప్పి అయితే వార్తలు వినిపిస్తున్నాయి, అది నిజమేనా?
600. 100% అండి. మేము అక్కడ ఉన్నాము. ఇప్పుడు ఇవాళ రోజున సర్పంచ్ పార్టీలో జాయిన్ అవుదామని వస్తాడు, ఓ 1000 మందితో వచ్చే టైం కల్లా మొత్తం కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందు ఆ పర్సన్ రాడు. ఏందనగానే వీళ్ళు మాకన్నా ముందే పోయేసి ఆయన్ని మాయమాటలు చెప్పించి బెదిరించి నీ ఆస్తులన్నీ తీసేసుకుంటాం, నిన్ను చంపేస్తాం, ఎన్ని చెడ్డ పనులు చేయాలో హుజురాబాద్ లో చేసిండ్రండి. మీరు అక్కడ పోయి చూస్తే అక్కడ ప్రతి ఒక్కడికి ఇనోవా కార్లు ఇప్పించిండు. ఆ ఊర్లో కార్లే లేకపోతుండేనంట, ఇనోవా కార్లు తిరుగుతుండే. మళ్ళీ దాని తర్వాత చెయ్యని చెడ్డ పనులన్నీ చేసిండ్రు. అక్కడ ఉన్న లీడర్స్ అంతా కూడా మహిళలతో అసభ్యకరమైన విషయాలు చేసిండ్రు. ఎన్ని విధాలుగా బాధలు పెట్టాలో అన్ని విధాలుగా బాధలు పెట్టిండ్రు.
మరి కోర్టు ఏం చేస్తుంది, లేకపోతే పోలీస్ స్టేషన్లో ఏం చేస్తున్నారు? అన్ని ఉన్నాయి కదా.
పోలీసులని ట్యాప్ చేసిండ్రు, మీడియాని ట్యాప్ చేసిండ్రు. ఇక నేను చెప్పకూడదు, జ్యుడిషియరీని కూడా ఏం చేసిండ్రు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఏ విధమైన పోలీస్ యంత్రాంగంతో ఆడినప్పుడు లా మీద నమ్మకం ఉండాలి అంటే ఇంకా ఈ కేసు గట్టిగా జరగాలి. కానీ లా మీద నమ్మకం ఎప్పుడు పోతుంది అంటే దీనికి ఇంకా నీరు కారుస్తే మాత్రం పక్కాగా పబ్లిక్కి న్యాయం మీద, న్యాయ వ్యవస్థ మీద ఉండదు.
రైట్. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా టిపిసిసి మహేష్ కుమార్ గౌడ్ కానీ అని తర్వాత వేరే వేరే ఇతరులు కూడా ఇక్కడికి వచ్చి స్టేట్మెంట్లు వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈటల గారు కూడా రావడం అనేది జరిగింది. మరి ఇలా phone tapping కి సంబంధించినంత వరకు ఎలాంటి శిక్షలు పడే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు 3 years punishment plus 2 CR fine అనేది యాజ్ పర్ లా ప్రకారం. కానీ దీనికి అది ఉండదు, ఎందుకంటే ఇది కొన్ని వేల మందిని చేశారు, ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చేశారు,
ఓకే, అంటే ఒకళ్ళు కాకుండా
ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అంటే ఓన్లీ ఒకసారి క్రైమ్ చేసి పట్టుబడడం కాదు ఇది. అది కూడా ఏంటి, సపోజ్ ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉంది, బాయ్ ఫ్రెండ్ ఏదో గర్ల్ ఫ్రెండ్ ని ట్యాప్ చేసిండంటే ఒక క్రైమ్ ఇది అనుకోవచ్చు, ఇది దేశద్రోహం కిందకి వస్తుంది. కాబట్టి ఇది మాత్రము ఆ దాంట్లోకి రాదు. దీన్ని 100% కేటీఆర్ గారు అరెస్ట్ అవుతారు, నో డౌట్.
కానీ నాకు సంబంధం లేదంటున్నారు అని అన్నారు.
దీంట్లో అవును IT minister అయినా సంబంధం లేదంటే చదువుకున్నాడా చదువుకోలేదా అయినా కదండి.
చెప్పారా ఎక్కడైనా?
అసలు ఇప్పటివరకు నేను వినలే, అది మీడియా వాళ్ళే చెప్తుంటే నేను వింటున్నా. ఆయన చెప్పాడు నాకు సంబంధం లేదంటే అట్లా చెప్పగలుగుతారా? అట్లా చెప్పినట్టు ఆయన ఒక వ్యవస్థకైనా తప్పు చేసినట్టు కదా, ఆయన వ్యవస్థనే ఆయన అన్యాయం చేసినట్టు కదా. ఒక IT minister అయ్యి నేను చేయలేదు అంటే నువ్వు IT minister కాదన్నట్టు అంతే కదా. నువ్వు ఈ రోజు డేట్లో సీఎం కూడా నాకు తెలియదు, చట్ట ప్రకారంగా చట్టం చేసుకుంటా పోతుంది అంటే మాత్రం
కానీ దేనికి పొంతనలేని సమాధానాలు ఇస్తున్నారు ప్రభాకర్ రావు అని చెప్పి అయితే ఒక వార్త అయితే వినిపించింది. మరి దీన్ని ఎలా చూడాలంటే నాకు గుర్తులేదు, మర్చిపోయా, నాకు అధికారులు చెప్పారు, లేకపోతే సోకాల్డ్ ఎవరో చెప్పారు అని చెప్పి మాత్రమే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇంకేమైనా ఉంటే మర్చిపోయా, నాకు గుర్తులేదు అని చెప్పి అంటున్నారంట. మరి దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు నిజాయితీగా ఉంటే అబద్ధం తప్పదు.
అసలు రిటైర్ అయిన వాళ్ళని మళ్ళీ తీసుకోవచ్చా?
ఎలా తీసుకుంటారు మీరు అక్కడనే అర్థం చేసుకోండి. ఒకసారి రిటైర్డ్ అయినాక మళ్ళీ కొని తెచ్చుకొని అయిననే పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఎందుకు పరారైపోండి?
ఎందుకు పరారులో అయిపోవాలి, ఎందుకు భయపడిపోవాలి, ఎందుకు ముందుకు రావాలి, నాకేం తెలియదు, గుర్తులేదు. ఏజ్ ఫ్యాక్ట్ అంటే ఇంకా నిజాయితీగా ఉంటే మాత్రం మనకి మతిమరుపు రాదు, మతిమరుపు రాదు. నిజాయితీ లేకుండా అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు. నిన్న చెప్పిన అబద్ధం నాకు ఇట్లా గుర్తుకుంటుంది, అర్థమైందా? నిన్న ఒక అబద్ధం చెప్పినా, ఇవాళ ఒక అబద్ధం చెప్పినా, రేపు నిజమైతే నీకు గుర్తుకుంటుంది. అబద్ధంకి రోజుకు ఒక అబద్ధం చెప్తే అబద్ధం నీకు గుర్తుకుండదు ఎప్పుడు కూడా.
సో మరి ఇది ఎటు నుంచి ఎటు దారి తీస్తుందని మీరు అనుకుంటున్నారు phone tapping case వ్యవహారం? ఎందుకంటే ఇప్పటికే అది డిలే అయిందని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి, మరి చర్చించుకుంటున్నారు, కావాలని చెప్పి దీన్ని నీరు కార్చే ప్రయత్నాలు చేస్తున్నారని కూడా వస్తుంది వార్త.
100% 100% అండి. ఇప్పుడు సోకాల్డ్ ఒక పార్లమెంట్ మెంబరు ఆయనకున్న వ్యక్తిగతమైన పనులు ఎన్నో ఉంటాయి. ఈ రోజు ఫుల్ డే ఇక్కడ కేటాయించాలి, విట్నెస్ కింద ఆయన కంప్లైంట్ ఇచ్చి ఆయన మొత్తం చెప్పాలి, వివరణ ఇవ్వాలి. ఆయన ఇచ్చిన తర్వాత కూడా ఇది ఇంకా ఇంప్లిమెంటేషన్ లేకపోతే ఆయన ఒక ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక ఎంపీది అట్లా జరిగినప్పుడు సామాన్య ప్రజలది ఎట్లుంటుంది? ఇప్పుడు ఆయన బయటకు వచ్చిన తర్వాత ఏముంది, ఆయన ఒక ఫోనులో ఏం జరిగింది ఏమనేది వ్యక్తిగతంగా ఆయన ఇబ్బంది పడ్డాయన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది, వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి చెప్పడం జరుగుతుంది. కానీ నాకు తెలియదు అని అన్నారు ఎవరైనా అన్నారంటే వాళ్ళు అబద్ధం చెప్పినట్టు కదా ఇదివరకు అబద్ధం. ఇంకోటి కేటీ, ఇప్పుడు మన మైనంపల్లి హనుమంతరావు అనుచరులు ఉన్నారు కదా, వాళ్ళు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళారు, వాళ్ళందరూ కూడా లెటర్స్ రావడం జరిగింది, సమన్స్ వాళ్ళందరూ కూడా రావడం జరిగింది ఇక్కడికి నోటీసులు. వాళ్ళను కూడా phone tapping చేశారు. ఎవరెవరైతే చేస్తున్నారో ఇప్పుడు చూడండి, టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచాడు మా దగ్గర, అప్పుడు కాంగ్రెస్ గా నిలబడ్డ వాళ్ళు ఓడిపోయారు, బీజేపీ నుంచి ఓడిపోయారు. ఎట్లా గెలుస్తాడు? ఇప్పుడు అవన్నీ డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే సడన్ గా వచ్చిన మనుషులు ఎట్లా గెలుస్తారు, రెగ్యులర్గా ఉన్న వాళ్ళు ఎట్లా ఓడిపోతారు? ఎప్పుడున్న మనుషులేమో ఓడిపోతారు, సడన్ గా వచ్చిన మనిషి గెలుస్తారా? అయితే రెండే ఉండాలి. అయితే ఒకటి వాళ్ళు ఏవో ఏం చేస్తున్నారో వీళ్ళు తెలుసుకొని మనుషులు చేస్తున్నదని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ మనుషులే చెప్పిండ్రమ్మా, వాళ్ళు టీఆర్ఎస్ మనుషులే చెప్పిర్రు మా వాళ్ళు ట్యాపింగ్ చేస్తున్నారని. పేర్లతో మీ అమ్మగారు చెప్పొద్దు, నేను ఏదైనా నన్ను ఇంటరాగేట్ చేస్తే నేను కూడా చెప్తా పోలీసులకి, అంతే కదా. ఏ రోజైతే రాండి మేడం చెప్పండి అంటే పేర్లతో సహా చెప్తే కదా, వీళ్ళు చెప్పిరట వాళ్ళని గుంజుకొచ్చి నాలుగు కొడితే 100% నిజాలు బయటకు వస్తాయి. కొట్టకి ఇవన్నీ ఒక్కొక్కరిని వేసి కొడితే అప్పుడు బాగానే వస్తాయి బయటికి.
కానీ కొట్టదు కదా.
కొన్ని దండోపాయం చేయక తప్పదు. ఇప్పుడు రేప్ కేసులలో తీసుకొచ్చి ఎట్లయితే కొడతారో వీళ్ళని కూడా కొడితే బయటికి రాకుండా ఏది ఉండదు. కొట్టకనే ఇవన్నీ ఏం చేస్తారు, బెయిల్ తీసుకొని బయటకు వస్తాం, సుప్రీంకోర్టు పోతాం, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు అడ్వకేట్ని పెట్టుకొని ఏముంది, చెల్లబోయి 18 నెలలు ఎన్నో నెలలు ఉండొచ్చింది, ఇప్పుడు అన్న పోయి ఉంటాడు రే, ఇవన్నీ అలవాటే. ఏముంది, అలవాటు అయిపోయిన ప్రాణాలు. ఏమంటారు, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి లేకపోతే మేము ఇట్లా మా మీద నిందలు, ఇది ఒకటి పెద్ద నేర్చిండ్రు, మేము ఇట్లున్నాం కాబట్టి మా మీద నిందలు ఏమన్నా అంటే మీకు అర్థమవుతుందా? ఏమంటే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు మాట్లాడడం తప్పించి ఇంకోటి కాదు. నిజము నువ్వు అరే ఇంత బ్లేమ్ అవుతున్నావు కదా సార్, బ్లేమ్ ఎలిగేషన్స్ రా, భయమేముంది, కారేసుకొని రా, ఏ ఇది మేము చేయలేదని చెప్పు మీడియా సాక్షిగా. ఎందుకు భయం? మీడియాకి ఇప్పుడు చెప్పిండా, ప్రెస్ మీట్ పెట్టిండ్రా? చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంది.
Thank you.
నమస్తే.